శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ శ్రీపాద శ్రీ వల్లభాయ నమః.
అత్రి వరదుని అత్రి మహర్షి యోగిరాజు వంటి పుత్రుడిని కోరుతూ ఇంద్రియాలను మనస్సును నిగ్రహించి ఒంటికాలుపై నిలబడి ధ్యానం చేశారు. ఆయన శిరస్సు నుండి వెలువడిన యోగాగ్ని ముల్లోకాలను తప్పింపచేయగా దేవాసురులు త్రిమూర్తులను శరణు వేడారు. త్రిమూర్తులు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు అత్రి ఆశ్రమానికి వచ్చి ఆయనను మేల్కొలిపారు. తాను ఒక్కరిని ధ్యానిస్తే ముగ్గురూ రావడానికి కారణం అడగగా వారు తాము ఆయన ధ్యానించిన అద్వితీయుని రూపాలమేనని, సృష్ట్యాది కార్యాలకోసం త్రిగుణాలను ఆశ్రయించి త్రిమూర్తులుగా వెలిగామని తెలిపారు. అనంతరం యోగిరాజు త్రిగుణాత్మకుడుగా, శుద్ధస్ఫటిక దీప్తిగలవాడుగా, యోగాదేశకరుడుగా ఆరు చేతులతో అత్రికి దర్శనమిచ్చారు. ఈ దర్శనం కార్తీక బహుళ పాడ్యమి రోహిణీ నక్షత్రయుక్త గురువారం నాడు మొదటి యామమున మొదటి ఘడియలో జరిగింది. అత్రివరదుని దేహంలో కుడివైపు మోక్షప్రదమైన గురుతత్వమును, ఎడమవైపు భగవంతుని సూచిస్తాయి. కుడిచేతిలో మంత్రాలకు ఆధారమైన జపమాల, డమరు మరియు చక్రము ఉంటాయి. ఎడమ చేతిలో జీవులకు కర్మఫలాన్నిచ్చే కర్మసూత్రమనే జలాన్ని కలిగిన కలశమున్నది. మరొక చేతిలోని త్రిశూలము ఆచార, వ్యవహార, ప్రాయశ్చిత్తాలను తెలియజేస్తాయి. ఈయననే షడ్భుజ యుక్తుడైన అత్రివరదుడిగా ధ్యానించాలి.